సో ఈ వంశపారంపర్యం, హెరిడిటీ, ఇది కూడా వన్ ఆఫ్ the reason అంటారా కంటి చూపు పోవడానికి? కానీ అసలు ఆ, మనం ముందు మాట్లాడినట్టుగా అసలు కంప్లీట్గా చూపు లేకుండా పుట్టే పిల్లలకి ఇది కూడా ఒక రీజన్ అంటారా?
అంటే ఇది ఒక ఇవాళ రేపు చాలా అడ్వాన్సెస్ వచ్చాయి జెనెటిక్స్లో. కానీ ఒక common disease which it is rampant, అంటే ఉన్న దానిలో ఎక్కువ కనిపించడము రెటినైటిస్ పిగ్మెంటోసా అంటారు. ఇది మనం మామూలు లాంగ్వేజ్లో మాట్లాడు మాట్లాడుకుంటే రేచీకట్లు అంటారు, నైట్ బ్లైండ్నెస్ అంటారు.
అవును,
అది వంశపారపరంగా వస్తుంటుంది.
రే చీకటి అనేది.
రేచీకటి అనేది మదర్ ద్వారా సన్కి వస్తుంటుంది, మళ్ళీ పాపకి రాదు. వాళ్ళకి పై పాపకు వచ్చే అవకాశం తక్కువ.
Okay.
But mother is a carrier, అంటే ఆమె ఆమె తన జీన్స్లో ఆ retinitis pigmentosa gene will be in her thing, but transmitted to the boys. So most of the times retinitis pig retinitis pigmentosa disease అనేది అమ్మ ద్వారా కొడుకులకు వస్తుంది.
okay, అబ్బాయికి వస్తుంది.
అది కూతురుకు వచ్చిందంటే కూతురు అఫెక్ట్ అవ్వదు, మళ్ళీ కూతురు వాళ్ళ వాళ్ళ కొడుకులకి చేస్తుంటుంది.
Okay okay.
So this is one important disease which is very very important, and people go blind almost in forty fifty తర్వాత ఖచ్చితంగా బ్లైండ్ అయిపోతారు వాళ్ళు.
పాపం ఈ కొడుకుల సంగతి సరే, ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి చాలా మందికి బట్టతల కూడా కొడుకులకే వస్తుంది, అమ్మాయిలకి రాదు జెనెటిక్ రీజన్స్లో.
అది జెనెటిక్ ప్రీడిస్పోజిషన్.
సో ఈ ఆహారం మామూలుగా మీరు సర్జరీస్ చేసిన తర్వాత అయినా లేకపోతే కామన్గా కూడా మన కంటి చూపు లాంగ్ లైఫ్ ఒక సర్టన్ ఏజ్ వరకు బాగుండాలి అంటే ఎలాంటి ఆహారాన్ని రెగ్యులర్గా తీసుకోవాలి, ప్రతిరోజు తీసుకునే ఆహారం?
ఆల్ అంత హెల్త్ అనేది ఒక్క ఫ్యాక్టర్ మీద ఆధారపడి ఉండదండి.
ఓకే
మీరు డిసిప్లిన్ ఎలా ఉంటున్నారు, what are you eating, how much of exercise you are doing. ఇవాళ రేపు ఏమంటారు, ఊరికే కూర్చుండడం అంటే ఒక్క చోటే గంటల తరబడి కూర్చోవడం is one of the biggest disease now, contributory factor.
okay.
That is ఇరవై సిగరెట్లు తాగ తాగడం is equal to sitting for more than six hours at in one places.
At oh okay
So దానంత bad effects వస్తాయి. So lethargy and sitting on one place is one of the. So మీరు ఎంత రెగ్యులర్గా ఫుడ్ తింటున్నారు, ఎక్సర్సైజ్ ఏం చేస్తున్నారు, మీ డిసిప్లిన్ ఎలా ఉంటున్నారు, ఇవన్నీ contribute to your good health.
okay.
There is nothing like ఇది తింటే ఇది అవుతుంది అనేది చాలా రేర్గా, except that how your life style is modifying is very important to have a healthy life, healthy eyes.
Okay. ఈ మధ్య కాలంలో చాలామంది అంటే ఆయుర్వేదిక్లో కానివ్వండి, లైక్ ఎక్సర్సైజెస్ ద్వారా కానివ్వండి, కంటి చూపు మెరుగుపడే అవకాశాలు ఉన్నాయనేది కొన్ని వీడియోస్ మనం చూస్తూ ఉన్నాం. కొన్ని ఎక్సర్సైజెస్ వల్ల కూడా కంటి చూపు మెరుగుపడుతుందని. Is it true? As a ఆప్థమాలజిస్ట్గా మీరు ఏం చెప్తారు?
No అండి, absolutely no. The reason is it's like a మీరు ఎక్సర్సైజ్ చేస్తే కన్ ఇప్పుడు మనము ఈ బైసెప్స్ ఎక్సర్సైజ్ చేసామనుకోండి, మన బైసెప్స్ పెరుగుతాయి. That means you are not becoming healthy, your biceps have become healthy, అంతే కదా. సో అట్లనే I exercise చేస్తే ఐ ఐకి ఆరు మజిల్స్ ఉంటాయి, ఆరు మ్, మజిల్స్ దాన్ని తిప్పుతూ ఉంటాయి అన్నమాట. పైకి కిందికి అటు ఇటు రొటేట్ చేస్తుంటాయి. ఈ six muscles are the reasons for your rotation from morning to night.
Okay.
So మీరు పొద్దున్న నుంచి వర్క్ చేసుకుంటూ పోయారనుకోండి, టైర్డ్ అవ్వడానికి కారణం చిన్న చిన్న muscles, they are very small muscles. So అవి గెట్ టైర్డ్ అయిపోతాయి. సో మీరు ఎక్సర్సైజ్ చేస్తే అవి బలం పుంజుకొని కొంచెం మిమ్మల్ని టైర్డ్ కాకుండా చూసుకుంటే తప్పితే నంబర్ తగ్గించడం కానీ చాలామంది క్లెయిమ్ చేస్తుంటారు వీడియోస్ చూసి.
కొంతమంది చెప్పడం అసలు అద్దాలు లేకుండా కొన్ని రోజులకి నడిచేస్తారు.
అబ్సల్యూట్ అబ్సల్యూట్లీ not true అండి.
ఓకే.
అది there is no condition where you can revert back your myopia కానీ లేకపోతే రివర్ ప్రెస్బయోపియా కానీ ఏది చేయడానికి లేదు. మీరు muscles exercises will strengthen your muscles, but will not make your eyes healthy. It's if they are not healthy, exercise will not help you in any way. ఇంకోటి అదైతే చాలా చాలా తప్పు. అట్లా అడ్వర్టైజ్మెంట్ చేయడము, అట్లా చెప్పుకోవడము ఎంత తప్పు అంటే మేము నంబర్ని వా మళ్ళీ తీసేస్తాము అనేది ఇంపాసిబుల్ టాస్క్. అది ఒకసారి నంబర్ ఉంది అంటే ఎప్పటికీ ఉండడమే అది. Exercises will not make you increase or decrease the number.
Conjunctivitis చాలా వరకు కళ్ళ కలకతో ఒక సీజన్ సీజన్ అంతా బాధపడతారు. అది అంటువ్యాధి, అందరికీ తెలిసిన విషయమే. అసలు ఎందుకు వస్తాయి ఈ కళ్ళ కలకలు అనేవి, ఎందుకు వస్తాయి చెప్పండి.
ఇప్పుడు కంజంక్టివా is small thing. ఇక్కడ మనం కింద చూసే కన్ అంతే సన్నటి పొరని కంజంక్టివా అంటారు. దీన్ని ఇన్ఫెక్షన్ ఎనీ మన ఇప్పుడు కోల్డ్ ఎలా వచ్చిందో అలానే conjunctivitis, వైటీస్ అంటేనే ఇన్ఫ్ల ఇన్ఫ్లమేషన్ అని అర్థము. సో ఈ infection can be because of two or three reasons. One is viral, fungal and bacterial. ఈ కామన్గా స్ప్రెడ్ అయ్యి మనం అంటుంటే కంటకలుగా పెరిగిన ఏవి అని అంటుంటారు కదా, అవన్నీ మోస్ట్లీ వైరస్ ఎయిర్ బార్న్ అయ్యి ఉన్నాయి అనుకోండి, అందుకే ఫాస్ట్గా పెరుగుతుంటాయి. Bacterial are people getting infected because of some reasons, and fungus is most dangerous of all the things. ఇవన్నీ రావడానికి కారణం ఒక రీజన్ అంటూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు సపోజ్ మీరు కండ్ల కలకలు బ్యాక్టీరియల్ ఉందనుకోండి, it will not spread when I'm sitting right in front of you. Whereas virus airborne అయినప్పుడు మీకు వచ్చే అవకాశం ఉంటుంది, or it is it spreads to the things అనమాట. సో మీరు చేయి conjunctivitis ఉన్న పేషెంట్ ఎక్కడన్నా పెట్టేసి మీరు మళ్ళీ తీసుకొచ్చి కంట్లో పెట్టుకుంటే మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది వెరీ కామన్గా ఒకసారి సీజన్గా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఒకసారి ఎపిడమిక్ లాగా వస్తాయి అన్నమాట.
ఓకే.
సో అది ఒకరి నుంచి ఒకరు పాక్కుంటూ పోతూనే ఉంటాయి అన్నమాట, until it the capacity of the virus comes down that it spreads అనమాట. సో అది లక్కీగా దానివల్ల వచ్చే కాంప్లికేషన్ చాలా తక్కువ కాబట్టి, దానివల్ల అది ఎక్కువ హార్మ్ఫుల్ కాబట్టి కాదు కాబట్టి it's become a routine for the.